నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weaves ఏమైనా కలెక్షన్ చూపిస్తున్నామండి. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వెరైటీ. నెక్స్ట్ వచ్చే పండుగలు కావచ్చు, శుభకార్యాల వారికి చాలా చక్కగా ఉపయోగపడతాయండి. మీకు ఈ స్టోర్లో ఇటువంటి వెరైటీస్ ఉన్నాయి అని తెలియడం కోసం ముఖ్యంగా స్పెషల్ వీడియోసే చేస్తున్నాం. ఏ వీడియోకి ఆ వీడియోకి కొత్త కొత్త ఫ్యాబ్రిక్, కొత్త కొత్త డిజైన్స్, డిజైనర్ శారీస్ అంటే డిజైనర్ శారీస్ అండి, అంత బాగుంటున్నాయి. ఈ రోజు కూడా చాలా స్పెషల్ శారీస్, అందరికీ తెలిసిన కడ్డీ జార్జెటే, కానీ కలర్స్ డిజైన్స్ ఇవన్నీ వేరు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఆ!
మరి ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి నారాయణ గారు?
ఆ! మనకొచ్చేసి టెన్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఆ!
ఓకే, మరి
చూసారు కదా! ఇప్పుడే మేము బార్‌కోడ్స్ వేస్తున్నాము.
వేసుకుని అదే నేను వచ్చేటప్పటికే పార్సిల్ వచ్చిందండి, అన్నీ వేసుకుని వాళ్ళు రెడీ చేశారు.
మీరు వచ్చారు పెట్టేస్తున్నాం అన్నట్టు. పార్సిల్ వచ్చింది.
ఇక మనం వీడియోని స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నాగశ్రీ డైరీస్లో అన్నీ కూడా కొత్త వెరైటీ ఉండాలి. మీరు బయటగా మార్కెట్కి వచ్చేటప్పటికి ఎక్కడ ఏం దొరుకుతాయి అనేది మీ దృష్టికి వెళ్ళిపోతే మీరే హాయిగా స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు.
ఆ! వాళ్ళకి నచ్చిన స్టోర్‌లో తీసుకోవచ్చు. మోడల్స్ దొరుకుతాయి అనేసి
కానీ ఇక్కడ ఈ సత్యభామ డిజైనర్ వీవ్స్కి వచ్చి చూసుకున్నట్లయితే ఎక్స్క్లూజివ్ అండి. ఈ ఎక్కడా లేవు మీకు, ఇక్కడ దొరికిన వెరైటీ డిజైనర్ స్టూడియోలో తప్ప ఇంకెక్కడా లేవు. అందుచేత స్పెషల్ కలెక్షన్ కావాలంటే ఈ స్టోర్ని మీరు విజిట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలో
ఫస్ట్ ఫస్ట్ ఎంత మంచి చీర, జయప్రద శ్రీదేవి కట్టిన చీరలో
మంచి కలర్. అవునా? అప్పుడు మీకు చూసారు కదా! అప్పుడు మనకు దొరికితే బావుండు అనుకోని ఉంటారు కదా!
అనుకో, కానీ కట్టలేకపోయాం.
అట్లా.
ఇప్పుడు మాత్రం దొరికేసాయి మనకి. అప్పుడు ఎక్స్క్లూజివ్ అండి, ముంబై నుంచి కల బనారస్ నుంచి వచ్చేవి
అవును. క వా వాళ్ళు కడ్డీ జార్జెట్సు, చందేరీసు.
చందేరి, ఆ రెండే కట్టారు సాగర సంగమాన్ని.
ఆ రెండే కట్టేవాళ్ళు.
ఇప్పటికీ కూడా నార్త్ సైడ్ అంతా కూడా ఆల్మోస్ట్ కడతారు, ఏ శుభకార్యం ఏదైనా కూడా కడతారు.
అవునవును. ఆ! నార్త్ సైడ్ అంతా జార్జెట్ లేనిదే అసలు వాళ్ళకి మ్యారేజ్ గాని ఏది ఫంక్షన్ అవ్వదండి.
అవును, అవ్వదు అవ్వదు. మనం కంచిపట్టు ఎలా అయితే పెళ్లి పేరు చెప్పి ఒక ఐదారు కొనుక్కుంటామో వాళ్ళు ఇవన్నీ కడతారండి. నిజంగా నన్ను అడిగితే కంచిపట్టు ఒక్కడు చాలు, తర్వాత మిగిలినవన్నీ ఇలా డిజైనర్ పెడితే మిగతా సందర్భాల్లో కట్టుకోవచ్చు.
ఆ! ఇవి తీసుకుంటే చాలా అంటే ఇవి విడిగా కూడా కట్టొచ్చండి. కంచి పట్టు మనం కట్టలేం గదా!
కట్టచ్చు, కట్టలేం ఫస్ట్.
ఆహ్, ఇదివరకు రోజులో కంచి పట్టు ఒక్క పెళ్లి శారీని ఒక పది సార్లైనా కట్టేవాళ్ళు. గుళ్ళకి వెళ్ళడానికని, పక్కన వాళ్ళ పెళ్ళిళ్ళకని.
అవును,
ఇప్పుడు ఎవరిది వాళ్ళే మనమే కట్టట్లేదు.
అంతే. ఏ పెళ్ళికి ఆ పెళ్ళి కొత్త చీర, మన ఇంట్లో పెళ్ళికి కొత్త చీరే, పక్కింట్లో పెళ్ళికి కొత్త చీరే.
కొత్త చీర. పక్కింట్లో పెళ్ళి కొత్త చీరే.
చాలా బాగుంది ఇది. ఏంటండి ఇది, దీని గురించి చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఆ! జార్జెట్ అండి. కడ్డీ జార్జెటే.
ప్యూర్ జార్జెట్, కడ్డీ జార్జెట్,
హ్మ్. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి హ్యాండ్లూమ్ శారీ. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
blouse
అందులో ఇప్పుడు ఇదివరకు జార్జెట్ అనేటప్పుడు కొంచెం వెయిట్లో వచ్చాయి కదా! ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం light weight, light వెయిట్లో రెడీ చేస్తున్నారు అనమాట ఈ శారీస్.
complete light weight వస్తుంది. ఇక్కడ తెలిసిపోతుందండి మరి ప్యూర్ వెరైటీ. చూస్తారు కదా, ఇదంతా హ్యాండ్లూమ్, మొత్తం హ్యాండ్లూమ్. ఇది మళ్ళీ మీకు తక్కువలో కూడా దొరుకుతాయి, ఐదు వేల్లోను మూడు వేల్లోను. వాటితో దయచేసి వీటిని పోల్చకండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్,
శారీ అంతా బుట్టి వస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు.
చాలా బాగుంది శారీ. కలర్ కూడా చాలా బాగుందండి, Class colour.
చాలా బాగుంది. nice Colour అండి. పిల్లలకైతే భలే ఉంటుంది ఈ కలర్.
చాలా అసలు కొత్త పెళ్లి కూతుర్లకి వాళ్ళకి భలే ఉంటుందండి. ఇది ఇప్పుడు మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో after discount eight thousand nine twenty రూపీస్కి వస్తుంది.
అవునండి.
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇది ఎంత బాగుందండి, మంచి మెరూన్.
చాలా బావుంది.
అసలు ఎంత లైట్ వెయిట్ పేపర్ పట్టుకున్నట్టుంది.
మీరన్నట్లు ఇన్ ఇందాక జయప్రద, శ్రీదేవి అన్నారు గదా!
వాళ్ళు ఎక్కువ
వాళ్ళు నార్త్ సైడ్ వాళ్ళు ఈ కలర్ ఎక్కువ ఇష్టపడతారు.
ఎక్కువ కలర్ ఇదే కడతారు. ఆ అప్పటి సినిమాలన్నీ మీకు గుర్తుంటే సాగర సంగమం, త్రిశూలం, చాలా సినిమాలు ఉన్నాయి. జయప్రద కూడా, శ్రీదేవి కూడా ఎక్కువ కట్టేవారు ఈ చీర.
అవునండి.
ఆమె ఏ లోకానున్నారో, అతిలోక సుందరి. ఇవి ఇప్పటికీ కూడా ట్రెండ్ మనకి ఇలా నడుస్తూనే ఉన్నాయి.
వాళ్ళు కూడా నార్త్‌కెళ్ళినప్పటి నుంచే స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు. అవును,
వాళ్ళిక్కడ వే సినిమాలు చేసినప్పుడు కన్నా నార్త్‌కి వెళ్ళినప్పటి నుంచి స్టార్ట్ చేశారు.
ఈ చీరలు అప్పుడు అంతలే. ఇంకో విషయం తెలుసా, ఇదే చీర బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో కూడా కట్టిన సందర్భం ఉంది.
అవును.
మాకు వచ్చేది కాదు కానీ సెలబ్రిటీస్ కట్టేవారు అంతే, సెలబ్రిటీ శారీస్.
ఆ! కట్టేవారు.
అయితే ఇప్పుడు మనం చక్కగా సెలబ్రిటీ శారీస్ కూడా కట్టేస్తున్నాం. సెలబ్రిటీసే మనల్ని ఫాలో అయిపోతున్నారు, అంత బాగుంటున్నాయి కలర్స్.
ఆ! మనల్ని ఫాలో అవుతున్నారు. వీడియోస్ ఫాలో అయ్యి చ కొనేవాళ్ళు ఎంతమంది లేరు?
చాలా మంది ఉన్నారు. ఇది ఎంత బాగుందండి కదా, అసలు మాటలు లేవు అంతే, అంత బాగుంది.
మీ ఫేవరెట్ కలర్. అది కాక సిల్వర్ జరీ కొంచెం ఎక్స్‌పెన్సివ్ ఉంటదండి. గోల్డ్ జరీ కన్నా కూడా.
అచ్చా, ఓ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి ఈ చీరలు.
మాక్సిమం చెప్పాలంటే.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఎయిట్ థౌజండ్ నైన్ ట్వంటీ. మీరు ముట్టుకున్నాకే తెలుస్తుందండి దీని క్వాలిటీ అనేది. ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఏమైనా కలర్స్ అండి, పింక్ ఎంత బాగుందో. Beautiful sari, complete light weight అండి. దీనికి మీరు సాటిన్ పెట్టికోట్ అట్లా వేసుకుంటే ఆ చీర లుక్ మారుతుంది.
హ్మ్.
ప్లస్ ఇదే బ్లౌజ్కి వెళ్ళండి, వేరే బ్లౌజ్ వద్దు, చీర అందం పోతుంది.
అవును.
ఇదే బ్లౌజ్ వెళ్ళాలి. ఇది కూడా కలర్ ఎంత బాగుందో, ఈ జరీ కూడా ఎంత బాగుందోనండి, మంచి క్వాలిటీ సిల్వర్ జరీ, చాలా బాగుంది.
బావుంది. బుట్టి గూడా మనకి ఆ! ప్యూర్ హ్యాండ్లూమ్స్‌కి వాడే జరీ వేరే ఉంటుంది.
అవును,
పవర్ లూమ్స్‌కి వాడేది వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది. ఇది నెక్స్ట్ అందులోనే మరొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి. ఇవి కంప్లీట్ లైట్ వెయిట్. ఒక మాటలో చెప్పాలంటే ఒక న్యూస్ పేపర్ పట్టుకున్నట్టు ఉంటుందండి.
అవునండి.
మనకి ఇంటికి వచ్చి ఈనాడు పేపర్ కూడా బరువు ఉంటుంది, అంత తేలిక ఉంటుంది. ప్లస్ ప్యూర్ హ్యాండ్లూమ్.
అవును.
ఇంకా రెడ్ అయితే మాటలు లేవు, అంతా బాగుంది. మంచి రెడ్ అండి, పార్టీ వేర్ అంతే.
మంచి రెడ్. Party wear.
వేరే ఎవరి పెళ్ళిళ్ళకైనా మన పిల్లలు కట్టుకుని వెళ్తే వెనక తిరిగి చూడాల్సిందే, అంత బాగుంది చీర.
అవును. పెళ్లి కాని పిల్లలైతే సంబంధాలు గూడా కుదిరిపోతాయి.
అదే కదా, చాలా బాగుంది కలర్, బ్యూటిఫుల్ కలర్.
దీనికిచ్చిన బుట్టి గూడా నాకు బా నచ్చిందండి.
అవునండి,
భలే చక్కగా ఫ్లవర్ బుట్టిలాగా ఇచ్చారు. రేకులు రేకులుగా చాలా బావుంది.
జరీ చాలా బాగుందండి. జరీ వలన చీరకు చాలా అందం వచ్చింది, మంచి జరీ. ఈ కలర్ చూడండి, ఇదైతే మొత్తం మనకి కొత్త కలర్ లాగా ఎంత బాగుందో. లావెండరే కానీ అస్సలు సిసలు తూటుపు రంగు.
ఆ! మీరు అన్ మీరు వాడితేనే నేను విన్నాను. ఆ కలర్ ఇలా ఉంటదా అని గూడా నాకు తెలీదు.
పల్లెటూళ్ళల్లో చెరువులో వస్తుందండి ఎక్కువగా, లేకపోతే పొలాలు గట్టు మీద వస్తుంది, ఇలా గొట్టంలో పూస్తుంది పువ్వు, ఈ కలర్ ఉంటుంది
మా మా లైవ్‌లో గూడా నేనొకసారి చెప్పాను. ఆ మేడం చెప్తేనే తెలిసింది నాకు. <chuckles> తూటుపు కలర్ అంటే ఏంటో గూడా నాకు తెలు ఆ!
తూటుపు కలరు. లేదంటే డిసెంబర్ పువ్వులు ఉంటాయి కదండి, డిసెంబర్ నెలలో పూస్తాయి మనకు, ఉత్తప్పుడు పుయ్యవు అవి.
అదైతే నాకు అవునవును.
ఇంతంత దండలు పెట్టుకునేవాళ్ళం ఏకంగా. అది
అవును.
ఇది మనకి వచ్చే ధర ఎయిట్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అది పోయింది చూడు ఒకసారి.
పోయింది. చూసుకో.
మన మాటలు ఇంకా చూస్తున్నా
ఎయిట్ థౌజండ్ చేంజ్ అండి, నైన్ లోపులో వస్తుంది మీకు. Eight thousand nine twenty rupees అండి. ఇంకా బ్లాక్ అయితే ఇంకా అసలు మాటలే, చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నట్టున్నాయి ఇందులో కదా.
అని
ఇది కూడా చాలా బాగుంది.
మనకి ఇప్పుడు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయింది కదా మ్యామ్, మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు జార్జెట్స్ ఉన్నాయి.
చార్జెస్ ఉన్నాయి. అబ్బా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
జార్జెట్స్ ఉన్నాయి. అవి కూడా ఒక రోజు చేద్దాం మనం ఆ జార్జెట్స్ కూడా.
తప్పకుండా అండి, తప్పకుండా. మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఒక్కొక్క వీడియోలో ఇలా ఎక్స్క్లూజివ్గా చూపించడానికి గల కారణం ఏంటంటే అసలు ఏమున్నా స్టోర్లో అన్నది తెలియాలి కదా. మీరు స్టోర్కి వస్తే తెలుస్తుంది. స్టోర్కి వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఇవన్నీ కావాలని అడగరు, ఏదో చూసుకుంటారు, వెళ్ళిపోతారు.
అవును,
వీడియోల ద్వారా అయితేనే మీకు ఆల్మోస్ట్ చాలా వరకు ప్యూర్ అనేది తెలుస్తుంది. ఈ వెరైటీ నుంచి ఇందులో అయితే జార్జెట్లో మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయండి. అంటే మీరు ఇంకా కావాలనుకున్నా కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
వెడ్డింగ్కి పెళ్లి కూతురు తీసుకోవాలనుకోండి, అలాంటి వాటికి వెళ్ళినా చాలా బాగుంటాయి.
అవును అవును బాగుంటాయండి. అవును,
ఇవి బాగోవని కాదు, ఇవి సింపుల్గా ఉంటాయి అనుకున్న వాళ్ళు హెవీగా,
ఇది కూడా ఒకటి పెట్టచ్చు, ఎందుకంటే పిల్లలు ఏమైనా బయటకు వెళ్ళినప్పుడు
వాళ్ళు ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత రిలేటివ్స్ పిలుస్తారు కదా, అట్లాంటి వాటికి చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టవచ్చు.
వెళ్తారు కదా, అప్పుడు చాలా అందం వస్తుంది చీర. అవును, ఇక్కడి వరకు సెల్ఫ్ వచ్చాయండి. తర్వాత మనకి కాంట్రాస్ట్ వస్తే అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం జార్జెట్లో కాంట్రాస్ట్ చూస్తున్నాం.
కాంట్రాస్ట్
ఇప్పటివరకు సెల్ఫ్ చూసాము. మీకు అలా వద్దనుకుంటే ఇలా కావాలి, బాగా కనిపించాలి శారీ అంటే ఇలా వెళ్ళొచ్చు.
ఇలా వెళ్ళొచ్చు.
మంచి కలర్ కాంబినేషన్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు నైన్ థౌజండ్ టూ ఫార్టీ రూపీస్కి వస్తుంది.
అవునండి,
పెద్దగా ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదు. మీకు కావాలనుకుంటే ఇలా కూడా వెళ్ళొచ్చు. అసలు ఇది కలర్ ఎంత బాగుందండి, ఆ పింక్కి అలా లైట్ కలర్కి.
చాలా బాగుంది. రెగ్యులర్గా మనం చూడం మేడం ఈ కలర్ కాంబినేషన్ ఇలా చూడం, ఇది కొత్తగా ఉంది కొంచెం.
అవును, చాలా బాగుంది.
రెడ్లు పింక్లు చూస్తాం కానీ
తర్వాత రెడ్కి నేవీ బ్లూ అండి, ఇది ఇంకా బాగుంది. అంటే లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా మీకు నైన్ థౌజండ్ టూ ఫార్టీ రూపీస్కి వస్తాయి. చాలా బాగుంది. నెక్స్ట్ మంచి వైన్ కలర్, బార్డర్లో బ్రష్ పెయింట్ వచ్చింది.
బ్రష్ పెయింట్ టచ్అప్స్ ఇచ్చారు.
పళ్ళులోనూ అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చిందండి. చాలా బాగుంది.
ఊరికే అలా బ్రష్ ముంచి ఇలా టచ్అప్స్ ఇచ్చుకుంటూ వెళ్తారండి.
ఓ చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్
ఇది ten thousand seventy two rupees. ఎందుకంటే ఈ వర్క్ మళ్ళీ పెరిగింది కదా, దాని వలన సెల్ఫ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫే. అందులో మరొక కలర్, ఇది ఇంకా బాగుంది. అది డార్క్ వచ్చింది కదా, ఇది లైట్ కలర్.
లైట్
కడితే చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
కడితే ఇలాంటి కలర్స్ భలే ఉంటాయి మ్యామ్.
ఈ మా మీనాకారి వర్క్ స్టైల్ లాగా బ్రష్ పెయింట్ వచ్చిన దానికి మరి కొంచెం పెరుగుతుంది. Ten thousand seventy two rupees. Red మీద అయితే ఎంత బాగా కనబడుతుందండి అసలు కదా. పళ్ళు కూడా చాలా బాగుంది. పళ్ళు
ఇప్పటికి కూడా హిందీ సీరియల్స్లో రెగ్యులర్గా ఈ శారీస్ కనిపిస్తుంటాయి మనకి.
అవును. మళ్ళీ ఇది కూడా స్టాండర్డ్గా మన్నే శారీ అండి.
ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది.
జాగ్రత్తగా మీరు చక్కగా కట్టుకుంటే ఎన్నేళ్ళైనా అలా ఉంటుంది చీర, చీర పాడవదు, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో ఆకాశం నీలం అండి, ఇది కూడా చాలా బాగుంది, మంచి నీలం.
బ్యూటిఫుల్ కలర్, మంచి నీలం అండి. అసలు లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది సెల్ఫ్ బ్లౌజే వస్తుంది.
అసలు దీన్ని పాలపిట్ట రంగు అని కూడా అంటారా మేడం?
అవునా? అచ్చా అచ్చా.
ఆ! అంటారా? నేను మీ- అంటే కొన్ని ఆ, ఇది కాదా?
పాలపెట్ట రంగు అంటే ఇది రాదు, ఇంకొంచెం ఇంకో కలర్ వస్తుందండి.
అది మిమ్మల్ని చూసి నేను కొన్ని కలర్స్ అనేది నేర్చుకుంటాను.
అదా, ఇది ఆకాశం మబ్బులు పట్టేస్తాయి కదా మనం ఫ్లైట్లో వెళ్ళినప్పుడు.
అందుకు అడుగుతాను. ఆ! ఆకాశం ఇలా.
ఈసారి మీరు బెనారస్ వెళ్ళినప్పుడు మబ్బు చూడండి, తెల్ల మబ్బు కాదు, వర్షం నీరు పట్టేసిన మబ్బు ఉంటుంది చూసారా, ఆ మబ్బు.
ఆ!
లేదంటే సర్ఫ్ బ్లూలో బాగా లైట్ కలర్.
<chuckles>
ఇది మెజంతా పింక్ అండి.
నేను అబ్జర్వ్ చేస్తా ఉంటా మీ వీడియోస్‌లో.
చీరలు కొనడానికి వెళ్ళినప్పుడు మబ్బులు చూడండి, ఆ విండోలోంచి చూడండి, అప్పుడు తెలుస్తుంది.
<chuckles> చూస్తాను. చాలా అద్భుతంగా అనిపిస్తది. అవి మనల్ని ద- మనం వాటికన్నా పైన ఉన్నట్టు అనిపిస్తది.
అవును, అవి కింద ఉంటాయి.
అవి కింద ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుందండి. ఇవి ఏంటంటే బ్రష్ పెయింట్ స్టైల్ వచ్చి ten thousand seventy two rupees. ఇది పిస్తా గ్రీన్లో లైట్, బాగా లైట్, చాలా బాగున్నాయి.
ఇగో ఎంత బాగుందో.
లైట్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అలాగే డార్క్ కలర్స్ అంతకంటే పోటీ పడుతున్నాయి, చాలా బాగున్నాయి. Ten thousand seventy two rupees. మంచి జరీ వలన చీర అందంగా కనిపిస్తుందండి.
హ్మ్. ప్యూర్ కడ్డీ జార్జెట్ కదా!
అవును, బ్లాక్ చూసారు కదా, బ్లాక్ ఇంకా బాగుంది.
ఇంక ఇదైతే నా ఫేవరెట్ అండి. బ్లాక్ నా ఫేవరెట్.
మీ ఫేవరెట్, చాలా బాగుంది.
ఆ! ఎంత ఇష్టమో.
ఇది ఇంకా సెలబ్రిటీ కలర్ అంతే, చాలా బాగుంది.
ఆ! అంతే.
ఒకప్పుడు నేను బ్లాకే ఎక్కువ కొనేదాన్ని, నా కలెక్షన్ అంతా బ్లాక్ ఉండేది.
ఆ!
ఎప్పుడైతే ఎల్లోకి టర్న్ అయిపోయానో గురుదశ యోగించడం మొదలైంది.
<laughs> అయితే ఇప్పుడు మేము శారీస్ అన్ని ఏం చేయాలి? మీరు ఆ మాట చెప్పారు కదా! అందరూ ఎల్లోకెళ్ళిపోతారేమో.
అయ్యో అదేం లేదు, బ్లాక్ కట్టుకోవచ్చు. ఎల్లో ఏంటంటే దక్షిణామూర్తికి చాలా ఇష్టం అండి. వృత్తి వ్యాపారం ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే, అంటే నా అనుభవం చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను.
హ్మ్. మీకు జరిగింది.
గురువారం మీరైనా ఎల్లో చీర కట్టుకోండి, వ్యాపారం మంచిగా వృద్ధి ఉంటుంది, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి వృద్ధి ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
ఆ రోజు ఆ పసుపు రంగులో ఉన్న పళ్ళు దక్షిణామూర్తికి దానం నైవేద్యం పెట్టడం అలా చేస్తూ ఉంటే మంచి జరుగుతుంది.
దత్తాత్రేయుడికి కూడా మంచిది కదా!
పిల్లల అభివృద్ధికి దానికి చదువుకి దక్షిణామూర్తి ఆరాధన. దక్షిణామూర్తి ఎక్కడ ఉంటారని అడగండి, శివాలయంలో ఉంటారు. మీరు అడిగితే వెనకాల మనకు పక్కకు ఉంటారు, చిన్న విగ్రహం పెడతారు,
దక్షిణం పక్కగా ఉంటారు. హ్మ్. ఇంట్లో కూడా తెచ్చుకున్నప్పుడు మనం దక్షిణానికి పెట్టుకుంటే ఆ పటం
పెట్టుకోవాలా. దక్షిణ ముఖం వైపు చూడాలి, చిన్న పటం దొరుకుతుంది, పెట్టుకోవచ్చు.
బయటికి వెళ్ళేటప్పుడు ఒక నమస్కారం చేసుకొని వెళ్తే ఆయన చాలా మంచిగా ఉంటదంటారు.
వెళ్ళినా కూడా మంచిగా అభివృద్ధి అనేది, ముఖ్యంగా గురువారం రోజున ధ్యానిస్తే బాగుంటుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ శారీస్ అండి ఆల్ ఓవర్.
ఆల్ ఓవర్. కడ్డీ జార్జెట్‌లోనే ఆల్ ఓవర్.
ఇది తోపు ఇంకా, ఎందుకనంటే ఎన్ని సంవత్సరాల నుంచో కడుతున్న చీర అండి. మనకు ఆల్ ఓవర్ వీవింగ్ ఇలాగే పట్టులోనూ వస్తుంది, జార్జెట్లో కూడా వస్తుంది.
ఆ! జార్జెట్‌లోనూ వస్తుంది.
జార్జెట్ ఇది ఇష్టపడుతూ ఉంటారు, నాకు తెలిసి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుందండి ఈ చీర. కానీ ఇప్పటి జనరేషన్ దగ్గర లేదు, పిల్లలు కూడా తీసుకోవచ్చు, మనమైనా కట్టుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇవి చాలా బాగున్నాయి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్‌గా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్‌కి వేసుకోవడానికి చిన్న బోర్డర్ వస్తుంది.
చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది మనకు వచ్చి ట్వెల్వ్ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి వస్తుంది.
అవునండి.
చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చేస్తే ఆ కలర్ని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను బాగా ఇష్టపడే చీరలు ఈ చీరలు ఉంటాయండి, ఎందుకంటే మరి మనకి మరీ పల్చగా ఉండవు, చక్కగా ఉంటాయి.
జార్జెట్సా? హ్మ్.
పట్టు చీరలు ఎక్కే ఇంకా కట్టచ్చు.
సెవెంటీ అబోవ్ కూడా కట్టొచ్చు కదా ఇవి. హ్మ్.
ప్లస్ ఒక పట్టు చీర లెక్క, మనం వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
పట్టు చీరలే. అవును. ప్లెయిన్.
అంటే దగ్గర బంధువులు దగ్గరండి, పక్కింటి వాళ్ళ పెళ్ళికి మిమ్మల్ని కొనుక్కోమని చెప్పట్లేదు, కాకపోతే ఉంటే అలా కట్టచ్చు అనమాట. ఒకసారి కమెంట్ వచ్చింది, పక్కింటి వాళ్ళు పెళ్ళికి కూడా కొనుక్కోమంటారా మమ్మల్ని అని.
ఈవిడదేం పోయింది అంటారు కదా!
అంచేత అంటే నేను ఎందుకు చెప్తానంటే ఏ సందర్భం ఎప్పుడు ఉపయోగించుకోవచ్చు అనే అనుభవంతో అంతే.
దీని పళ్ళు కూడా చూసారండి, అవిల్ షేప్‌లో చాలా బా వచ్చింది.
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మంచి రెడ్, దీనికి ప్లెయిన్ బ్లౌజ్, ఎందుకంటే అంత వీవింగ్ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజ్. ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది. మనకంటే కూడా కొత్త పెళ్లి కూతురు కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, కొత్త పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది.
చాలా బావుంటది. <chuckles>
అంటే మేము మనము కట్టుకోవచ్చు, కానీ పెళ్లి కూతురికి అయితే ఒక అందులో పెళ్ళి అయిన వెంటనే ఒక రకమైన అందం ఉంటారండి.
ఆ!
మెళ్ళో పసుపు తాడు, ఆ నగలు వేసుకుని భలే ఉంటారు పిల్లలు.
పెళ్లి కళ అనేది వస్తుంది. అవును.
ఆ సమయంలో కడితే అసలు చూపు తిప్పుకోలేవు, అంత బాగుంటారు.
పెళ్లి కళొచ్చినప్పుడు కలర్ కాంబినేషన్‌తో కూడా సంబంధం లేదండి.
ఉండదు, ఏ చీర కట్టినా ఏమిటో అందంగా ఉంటారు పిల్లలు.
ఆ కళ అందం వచ్చేస్తది. అవును. అందం వచ్చేస్తది.
వివాహం అయిపోగానే ఆ తాళి పడిన వెంటనే భలే అందంగా ఉంటారండి పిల్లలు. లక్ష్మీదేవులే పిల్లలు అంతే.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
గౌరీదేవిలాగా తాళి పడగానే అందంగా మెరిసిపోతారు.
అవునండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్. వెరైటీగా ఉన్నాయండి కలర్స్ బాగున్నాయి. ఫస్ట్ ఇది చాలా బాగుంది కలర్. మళ్ళీ లైట్ కావాలనుకుంటే లైట్కి వెళ్ళొచ్చు, లేత అరిటాకు రంగు అనుకుంటా కదా, అలా ఉంది, చాలా బాగుంది.
అవును. అవునండి. అరిటాకు రంగు.
మొత్తం మిడిల్లో మనకి సిల్వర్ వీవింగ్ దగ్గర దగ్గరగా వచ్చింది. ఫ్లోరల్ కూడా చాలా మనకి పళ్ళులో కూడా చాలా బాగా వచ్చింది floral design. Plain blouse, pure handloom georgette saris అంటే మీకు ఇవి ట్వెల్వ్ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి వస్తాయి. ఈ కలర్ ఇంకా బాగుంది. నేను నారాయణ గారికి లాస్ట్ వీడియోలో చెప్పానండి, వచ్చినప్పుడు వచ్చినప్పుడల్లా ఒక్కొక్క ప్యూర్ వెరైటీ తీసుకుంటానండి అని చెప్పాను.
అవును. చెప్పారు. పక్కన పెట్టండి అని చెప్పారు.
ఎందుకంటే నాకు బాగా నచ్చుతున్నాయండి, చాలా బాగా. అంటే నచ్చటం అంటే కొంచెం కొత్త వెరైటీ చాలా బాగుంది. అంటే రెగ్యులర్ కట్టినట్టు కాకుండా, ఇప్పుడు టస్సర్ ఉన్నాయి రెగ్యులర్ డిజైన్, అలా కాకుండా మనం కొత్త, ఇప్పుడు చూసాం లాస్ట్ వీడియోలో టస్సర్లు అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. అట్లా అందుకోసం మొన్న వచ్చినప్పుడు మా ఇద్దరి మధ్యన ఒక ఒప్పందం కుదిరింది. <laughs> నేను వచ్చినప్పుడల్లా ఒక ప్యూర్ తీసుకుంటాను అంటే ఫ్రీ కాదండి, డబ్బులు ఇచ్చేసి తీసుకుంటాను. మళ్ళీ మీకు ఆవిడ బాగా ప్రమోషన్ చేశారు, ఆవిడ గిఫ్ట్ ఇచ్చారంటారు.
అవునవును.
పాప ఇచ్చినప్పుడు మాత్రం చాలా ఇచ్చారు నాకు మంచి మంచి శారీస్. నిజం చెప్పాలంటే ప్యూర్ వెరైటీసే. ఇప్పుడు కట్టుకున్న శారీ కూడా చెప్పడం మర్చిపోయాను, వీళ్ళ దగ్గర తీసుకున్నదేనండి. ఎంత బాగుందో. నేను అమెరికాలో ఉన్నప్పుడు వీడియో పంపించాను, అది చూసి నాకు చాలా బాగుంది నచ్చింది పక్కన పెట్టేయండి అంటే నేను మర్చిపోయాను, దాచిపెట్టి నేను వచ్చాక ఇచ్చారండి.
ఆ! అప్పుడు
సో అందుచేత ఏంటంటే ప్యూర్ వెరైటీ వీళ్ళ దగ్గర బాగుంటాయి, నేను తీసుకుంటున్నా. మీరు ఒకసారి విజిట్ చేయండి స్టోర్ని, నచ్చిన చీరని మీరు తీసుకుని నాకు రివ్యూ కూడా ఇవ్వండి.
మాక్సిమం మీ కలెక్షన్‌లో చాలా ఉన్నాయి మనయి.
ఉన్నాయి, అవి ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్నీ ప్యూర్లే.
<laughs> ఆ! ప్యూర్‌లే.
ఆల్మోస్ట్ ఉన్న కలెక్షన్ అంతా కూడా ప్యూరే.
ప్యూర్.
ఎందుకంటే మీ ఓపెనింగ్ కట్టుకున్న జామ్దాని, ఆ తర్వాత మైసూర్ సిల్క్, అంతకుముందు చాలా కట్టాను.
ఆ!
మనకి ఓల్డ్ స్టోర్ ఉన్నప్పుడైతే అసలు వీడియో వీడియోకి చీర తీసేసుకోవడమే, అంత బాగున్నాయి చీరలు.
అవును.
ఇప్పుడు బాగాలేదని కాదండి, అప్పుడు బాగా కొన్నా.
కానీ అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి.
బాగా.
వన్ ఇయర్ అయినా కూడా కొత్త చీరలానే ఉన్నాయి.
ఫస్ట్ అదేనండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి.
మెయింటైన్ చేయాలి. అవును,
అవును, మార్కెట్లో కొంతమంది అర్థమవుతుంది, కొంతమంది లేట్గా అర్థమవుతుంది, పర్వాలేదు, అర్థమైనప్పటికీ అర్థమవుతుంది, కానీ క్వాలిటీ మాత్రం తగ్గించొద్దు.
అర్థమవుతుంది, పర్వాలేదు. అవును, అసలు రాయల్ బ్లూ ఎంత బాగుందండి. ఇది కూడా కొత్త పెళ్లి కూతురికి బాగుంటుంది, చాలా బాగుంది. మంచి colour, pure handloom georgette saris, all over weaving. మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది శారీ. మీకు జార్జెట్ లేకపోతే మాత్రం వెంటనే మీరు హాయిగా ఇప్పుడు ట్రై చేసి ఒకటి తీసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. పన్నెండు వేల నూట ఇరవై రూపాయలకు వస్తుందండి.
ఫ్రీ షిప్పింగే ఉంటుందండి, ఆన్లైనే.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదే నేను అనబోతున్నా, కరెక్ట్గా అదే మాట అన్నారు. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేసాం మీకు ట్వెల్వ్ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి వస్తుంది. ఇది కాన్వెంట్ బ్లూ, కాన్వెంట్ డ్రెస్ వేస్తారు చూసారా పిల్లలు, ఆ కాన్వెంట్ బ్లూ చాలా బాగుంది కలర్.
ఇప్పుడు ఈ బ్లూ వాడట్లేదండి, కాన్వెంట్కి తగ్గి ఆపేశారు, అప్పుడు వాడారు కానీ తగ్గించేశారు
తగ్గింది, యా అప్పుడు వాడారు, ఇప్పుడు తగ్గిపోయింది. కానీ మళ్ళీ చాలా కాలానికి మనకు వచ్చినట్టే అది. ఈ పింక్ ఎప్పుడు బాగుంటుంది అనుకోండి, ఎవర్ గ్రీన్ ఇంకా. కానీ వీవింగ్ చూసారు కదా మొత్తం అసలు పళ్ళులో కానీ శారీ మొత్తంలో కానీ
చాలా. సారి ఎండు పాటు కూడా చూపిద్దామండి, ఎండు పాటు కూడా చూపిద్దాం. మనకి ఇదిగోండి, నాకు కూడా మా వీడియోస్లో కూడా నాకు ఎండు చూపించడం అలవాటండి, ఇష్టం కూడా.
ఎండ్ వరకు ఉంది మొత్తం వీవింగ్. బా ఇక్కడ దాకా. అవును,
ఫస్ట్ ఏంటంటే నేను వెళ్ళినప్పుడు ఫస్ట్ వీవర్ని డిజైన్ చూడను, పళ్ళు చూడను, ఫస్ట్ ఎండ్ పార్ట్ చూపించమని. అది ఈవినింగ్ అదే వీవింగ్ అనేది లాస్ట్ వరకు ఉంటే దాన్ని మనకి యూజ్ అవుతుంది అనుకున్నప్పుడే ఆ మోడల్ని మళ్ళీ చూపించమంటాను.
అది అచ్చా,
లేకపోతే ఇంకా అసలు అది ఎంత కాస్ట్దైనా తక్కువకి వచ్చినా మంచి చీర అయినా నేను తీసుకోను.
అనవసరం. మొత్తం ఎండింగ్ వరకు ఉంటేనే బాగుంటుంది, లేకపోతే మన చీర ఇలా పక్కకి వెళ్ళినప్పుడు ఆ ప్లెయిన్ కనబడితే అసలు అందం ఉండదు.
ఎండింగ్ వరకు ఉంటే అవును,
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
సర్దుకోవటం కష్టం కదండి, అన్ని సార్లు మనం మెయింటైన్ చేయలేము కాబట్టి అలా తీసుకోకుండా ఉంటే బెటర్.
అవును అవును, ఇది కూడా బాగుంది. మంచి వైన్ కలర్ అండి, చాలా బాగుంది. నల్ల ద్రాక్షలో పైన ఉంటుంది కలర్.
ఇలా నొక్కినప్పుడు ఉంటుంది.
దాని మీద మనకి వీవింగ్ కూడా చూసారు కదా, గులాబీ మొగ్గల వీవింగ్లా వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా pure handloom Banaras georgette saris. ఈ వీడియోలో చూపించిన రెండు కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయ్యి మీకు మామూలుగా దొరికేవి కాదు. కడ్డీ జార్జెట్ అంటే దొరుకుతాయి, బట్ కానివ్వండి కాదు, ఇంత కలెక్షన్ ఇంత ఇన్ని కలర్స్ అయితే దొరకవు. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని Narayani sorry Satyabhama designer weave sir, మీ పేరే మళ్ళీ మళ్ళీ పలికేస్తున్నా, నారాయణ రెడ్డి గారిని పంపించి శారీ మీరు బుక్ చేసుకోండి చక్కగా.
అవును, పల్ల పుణ్యం కూడా వస్తుందిలేండి.
మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇవనే కాదు, నేను ఒక్కొక్క వీడియో కూడా వీరి నుంచి ఎక్స్క్లూజివే నేను మీకు వీడియోలు అందిస్తానండి. సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి వీడియో వస్తుందంటే ఎటువంటి ప్యూర్ వెరైటీ వచ్చింది అనేది మీరు వెయిట్ చేసేలాగా అటువంటి కలెక్షన్ నేను మీకు అందిస్తాను. ఈలోగా మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే డిసెంబర్ వరకు ఎన్నో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. వారందరినీ టార్గెట్ చేసుకుని నేను ఈ శారీస్ చూపించను. ఎందుకంటే పెళ్లి పని అనగానే చాలా స్ట్రెస్ తోటి ఉంటారు, ఎక్కడెక్కడ ఏది కొనుక్కోవాలో తెలియదు. మీకోసం నేను చాలా వరకు ప్యూర్ సెర్చ్ చేసుకుని మేము అందించడం జరుగుతుంది. సత్యభామ డిజైనర్ వీవ్స్కి వస్తే ఒక్క పట్టు చీర ఒకటి పక్కన పెట్టేస్తే మిగిలిన అన్ని వెరైటీలు దొరికేస్తాయండి, ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా. నెక్స్ట్ కొత్త కనబడుతోంది
ప్యూర్ సిల్క్ బాందిని అండి, బాందిని పట్టు,
బాందిని పట్టు, ఎంత బాగుందో అసలు శారీ.
ప్యూర్ పట్టు చాలా అండి.
కానీ ఇది డిఫరెంట్గా ఉంది కదండి.
ఇదేంటంటేనండి, ఇక్కడ వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ బాందిని చేశారు, రియల్ బాందిని. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్యూజన్ టైప్గా మనకి క్రష్ ఉంటుంది కదా, ప్యూర్ క్రష్, అది తీసుకొని వీవింగ్ చేశారు వన్ బై వన్. ఈ వీవింగ్ చాలా భలే ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఒకే శారీలో ఇలా సారీ ఇలా ప్యూర్ సిల్క్ తీసుకొని బాందిని చేశారు.
ఓ అచ్చా, ఇది మళ్ళీ మనకేదో ప్యాచ్ వర్క్లా కాదండి, అటాచ్ చేయడం కాదు, మొత్తం వీవింగ్లోనే ఇది క్రష్ వచ్చింది.
ఇక్కడ క్రష్ వీవింగ్లోనే వస్తుంది
దగ్గరగా చూపించమ్మా, ఇది వీవింగ్లోనే క్రష్ వచ్చింది. ఇదంతా మనకి పట్టు, కానీ భలే ఉందండి ఫ్యూజన్ శారీ, ఎంత బాగుంది.
పట్టు.
వాళ్ళకు కూడా బుర్ర పగిలిపోతుంది అనుకుంటా కొత్త కొత్తవి ఇవ్వాలి అని. అసలు ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది. బాందని పట్టులో మిడిల్ క్రష్ ఇచ్చారు, మళ్ళీ బార్డర్లో మళ్ళీ మనం క్రష్ తీసుకున్నారు, మిడిల్లో బాందని పట్టు.
మిడిల్ క్రష్ అండి. బోత్ సైడ్ ఏమో కొంచెం లైట్గా చిన్న ఒక టూ ఇంచెస్ బోర్డర్ తీసుకున్నారు సింపుల్గా. మిడిల్లో వచ్చేసి క్రష్. అసలు ఇంకా నిజం చెప్పాలంటే మార్కెట్లో కూడా మ్యాక్సిమం కనిపించవు ఈ శారీస్.
లేదు, ఎక్కడా లేదులేండి, ఎక్కడ చూడలేదు, లేదు కూడా. అండ్ నెక్స్ట్ ఇంకోటి పళ్ళులో కూడా చాలా బాగా తీసుకున్నారు, మంచి ప్లెయిన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, వర్క్ చేయించుకుని ఆగుతుందండి, మనకు కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు, ఆగుతుంది.
అవును, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి, అసలు ఎక్కడా లేవు, పూర్తిగా డిజైనర్ శారీ. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ధర ఎంత ఉందో?
ఎయిట్ థౌజండ్కే వస్తుంది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్.
ఎయిట్ థౌజండ్కి వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఎయిట్ థౌజండ్కి వస్తుందండి. ప్యూర్ బాందిని పట్టు, ప్లస్ దీనికి ఏంటంటే మిడిల్లో మళ్ళీ క్రష్ ప్యూర్ తీసుకున్నారు, రెండూ కలిపి వ్యూ చేశారండి. ఎంత బాగుందో అసలు శారీ, మొత్తం హ్యాండ్ మేడ్. ఇదంతా కూడా మగ్గం మీద తయారైన శారీయే, ఎక్కడా కూడా ప్యాచ్ వర్క్ అలా కూడా కాదు. పళ్ళులో మళ్ళీ టిష్యూ డిఫరెంట్గా ఇచ్చారు.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది,
బ్లౌజ్ మళ్ళీ మనకి పట్టు బ్లౌజ్ వస్తుందండి, మంచి కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఇది మనకి హ్యాండ్ బాందిని అండి, బాందిని చేసి మనకి డై చేశారు, డైబుల్ ఇది.
హ్యాండ్ బాందిని.
తర్వాత వచ్చి మళ్ళీ మనకి ఇదంతా క్రష్.
ఒక
అసలు ఎలా వ్యూ చేశారండి విచిత్రంగా కదా, ఈ దారాలు పెట్టుకుని మళ్ళీ దారాలు పెట్టుకున్నట్టున్నారు,
చాలా టెక్నిక్గా చేశారు. పెట్టుకోవాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న పని.
కష్టంతో కూడుకున్నది. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ థౌజండ్కి వస్తుందండి, ఎక్కడా లేదు, నేను కూడా ఇంతవరకు చూడలేదు. ఫ్యూజన్ శారీ చాలా చాలా బాగుంది. స్పెషల్ డిజైనర్ శారీస్ అండి. సత్యభామ డిజైనర్ వీవ్స్లో పేరు తగినట్టే కొత్త షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ అన్నీ ప్యూర్లే, ప్యూర్లో కూడా అన్నీ స్పెషల్ డిజైనర్ శారీస్. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది ఒకసారి సింగిల్ పాలిష్ చేయించుకోవాలండి వాళ్ళు, ఎందుకంటే రియల్ బాందిని కదా.
చేయించుకుంటే కొంచెం మనకి స్టా ఈ బాందిని బాగా కనిపిస్తుంది.
ఇంకా పట్టు అనేది అంటే నేను ఆల్రెడీ తీసుకొని మా బాబు పెళ్లి కోసం అన్నట్లు నేను ఒకటి తీసుకున్నాను.
ఓ
చేయించాను. ఎంత షైనీగా ఎంత బాగా స్మూత్గా మెరుస్తుందో చీర, కంఫర్ట్ ఉంది.
ఓ
మళ్ళీ ఫ్యాబ్రిక్
తెలిసిపోతుందండి పట్టు ఎంత బాగుంది. అలా అని మళ్ళీ క్రష్ కూడా మనకి మెత్తగా చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ కదా కొంచెం,
బ్యూటిఫుల్ శారీస్. ఇది కొంచెం డార్క్, అంతకుముందు మనం లైట్ చూసాం కదా, ఇది కొంచెం డార్క్, ఇది కూడా చాలా బాగుంది.
దానికంటే కొంచెం రియల్గా ఆరెంజ్ అంటే ఇలాగే వస్తుంది కదా.
అవును, రియల్ ఆరెంజ్. ఒకప్పుడు మరీ ఆరెంజ్ కలర్ హనుమంతుడికి ఉంటుంది కదా సింధూరం, ఆ కలర్లోకి వస్తుంది.
సింధూరం కలరు. అప్పుడు ఏంటంటే ఆరెంజ్ కలర్ శారీకి మేము చిన్నప్పుడు కొంచెం ఇంత ఉన్నప్పుడు బ్లాక్ బ్లౌజులు, వర్క్ బ్లౌజులు అని అప్పట్లో ట్రెండ్ వచ్చాయి.
అలా వేశారు. అవును అవును, అద్దాల బ్లౌజులు
అద్దాల బ్లౌజులు.
చాలా బాగుందండి ఇది. ఇది మనకేంటంటే ఇంకో విషయం తెలుసా, మీరు ఆరెంజ్ మిర్రర్ వర్క్, మనం మాట కట్ అయిపోయి చీరలోకి వెళ్ళిపోయాం చూస్తారా. మళ్ళీ నేను మిర్రర్ వర్క్ బ్లౌజులు అంటే కోటీలోనే కొనుక్కునేవాళ్ళం మేము. Hyderabad వస్తే, మీరు Hyderabad ఏ కాబట్టి మేము ఊరు నుంచి Hyderabad వస్తే కోటీకి వెళ్ళి ఆ బ్లౌజులు ఎంతో ఇష్టంతో కొనుక్కుని పట్టుకెళ్ళేవాళ్ళం అండి. మీరు అన్నట్టు ఆరెంజ్ చీరకు అది కట్టేవాళ్ళం
మాది మాది Hyderabad కాదండి, మేము వచ్చి కూడా ఓ ట్వంటీ ఇయర్సే అవుతుంది.
అంతే. మీరు మేము ఒకసారి వచ్చాం
పిల్లలు చదువుకి వచ్చారు, ఒక ఫిఫ్త్ సిక్స్త్కి వచ్చారు అన్నప్పుడు వాళ్ళ చదువుల కోసం వాళ్ళ హాస్టల్లో ఉంచడం ఎందుకు అనేసి ఊర్లో వ్యవసాయం అదంతా వేరే స్టోర్ ఉంటే అది తీసేసి చదువు మా దగ్గరుండి చదివించుకోవచ్చు అన్నట్లు వచ్చామన్నమాట.
ఇక్కడికి వచ్చి. ఓ అవును. ఆ తర్వాత అందరం వసుదైక కుటుంబం అయిపోయాం.
<chuckles>
ఈ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది ఇది. కొత్త కలర్స్ ఇవన్నీ కూడా. ఇన్ని కలర్స్ ఇంత ముందు వచ్చేవి కాదండి, కానీ వాళ్ళు అసలు ఆ ఐడియా ఎలా వస్తుందో, ఎలా తయారు చేస్తున్నారో కానీ.
అవును, గ్రేకి పింక్ ఇచ్చారు మేడం.
అవును,
కావాలంటే కాంట్రాస్ట్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా పింక్కి వెళ్ళొచ్చు, ఏదైనా ఇట్లాంటి వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు,
ట్రై చేయొచ్చు. చాలా బాగుందండి. క్రష్లో ఏదైనా ట్రై చేసి కూడా వెయ్యొచ్చు మీకు మెటీరియల్ దొరికితే.
వేయచ్చు.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ థౌజండ్కే వస్తుందండి.
నా శారీ నేను ఒకటి తీసుకున్నాను అన్నాను కదా, సేమ్ ఇదే కలర్ మ్యామ్, ఇదే కలర్, కలర్ కూడా బాగుంది.
ఇదే కలరా? ఓ కలర్ కూడా చాలా బాగుంది కదా. రెగ్యులర్ గ్రీన్ కూడా కాదండి, డిఫరెంట్ గ్రీన్ వస్తుంది.
నేను రేర్గా చూస్తానండి ఇలాంటి గ్రీను, ఇది వచ్చినప్పుడు మాత్రం ఇంక వదిలిపెట్టను, తీసేసుకుంటాను.
అవును, అది చాలా బాగుంది ఈ గ్రీన్ కూడా. మనం మామూలుగా నెమలకంఠంలో ఉండే గ్రీన్ ఒక ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. బాటిల్ గ్రీన్లో కొంచెం మెరుస్తూ ఉంటుంది కలనేత, అది బాగుంటుంది. ఇది కూడా బాగుంటుందండి. దీనికి ఏంటంటే మళ్ళీ ఎల్లో ఇచ్చారు బాందిని, చాలా బాగా చేశారు.
అవును,
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, బాందిని పట్టు ఫ్యూజన్ శారీ లాగా. మిడిల్లో మనకి క్రష్. ఇది మళ్ళీ అటాచ్ చేయడాలు ఏమి కాదు, చీరనే మొత్తం నేస్తూ వచ్చారండి. స్పెషల్ శారీ. ఇటువంటి ఎన్నో స్పెషల్ శారీస్ మీకు సత్యభామ డిజైనర్ వీవ్స్లో దొరుకుతాయండి. కేపీహెచ్పీలో ఉంది. పిల్లర్ నెంబర్ చెప్తారా?
సెవెన్ సిక్స్టీ వన్ అండి.
Seven sixty one. ఇంకా నియర్ ఏమైనా చెప్పాలా?
నియర్ అంటే సౌత్ ఇండియాకి జేసీకి మిడిల్ బిల్డింగ్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో.
అచ్చా, మీది పెద్ద కాంప్లెక్స్ అండి ఇది. ఇంకొక విషయం, కార్ పార్కింగ్ తలనొప్పి లేదు, హాయిగా మీరు అక్కడ పార్క్ చేసుకుని ఎంతసేపు అయినా చీరలు చూసుకోవచ్చు కదా.
అవుట్ సైడ్ పార్కింగ్ ఉంటుంది. అవును,
బాగుంది, పార్కింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే స్పెషల్ శారీస్, డిజైనర్ శారీస్ అని ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, మీ అందరూ విజిట్ చేశారు. కొత్తగా వస్తున్న వారికి కూడా నేను చెప్తున్నాను, చాలా చాలా బాగుంటాయి. ఒక్కొక్క వీడియోలో వీళ్ళు స్టోర్లో ఉండే స్పెషల్ శారీస్ అన్ని చూపిస్తూ వస్తున్నాను. మీరు దాన్ని బట్టి డిసైడ్ చేసుకుని మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Narayana గారు, thank you so much.
thank you అండి, thank you.